ఇది ఇంకొక డ్రెస్సింగ్ టేబుల్, అది చెప్తేనే తెలుసు అది డ్రెస్సింగ్ టేబుల్ అని. ఫస్ట్ ఆయన పెయింటర్ కూడా మాకు చూపించారు. వేసే ముందు ఒక శాంపిల్ వేసి చూపించి నచ్చిందంటేనే వాళ్ళు వేస్తారు. చెప్పిన టైంకి ఇచ్చేసారు. విత్ ఇన్ 1 వీక్ లో రఫ్ వర్క్ అంతా అయిపోయింది. ఇది ఇంకొకటి కస్టమైజేషన్ చెప్పాము, మాకు బుద్ధుడు కావాలి, సిఎన్సి కటింగ్ బుద్ధుడు కావాలి అని అంటే ఆ చిన్న ప్లేస్ లో కుదరకపోవచ్చు అని అన్నారు, కానీ బట్ ఉన్న దానిలో చాలా నీట్ గా అంత షార్ట్ డిస్టెన్స్ లో అంత షార్ట్ ప్లేస్ లో కూడా నీట్ గా చెక్కిచ్చి తెచ్చారు. మేము కొన్ని కస్టమైజేషన్స్ అడిగాం, మేము టీవీ యూనిట్ చిన్నగా పెట్టుకున్నాం, మాకు ఇట్లా కావాలి అంటే వాళ్ళు పర్ఫెక్ట్ గా చెప్పినట్టు చేసి ఇచ్చారు. నేను చెప్పా ఒక colour, for example fan colour అని చెప్పాను, వాళ్ళు అదే జిరాక్స్ చేశారు.
ఒక కస్టమర్ నా నెంబర్ ఫీడ్ చేసుకొని వీళ్ళు ఇలా వాండ్ర, ఆయన ఇంటి వాండ్ర అక్కడ హైదరాబాద్, ఆయన చెప్పడం వల్ల ఆయనకి thanks అండి.
Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి రీసెంట్ గా హనుమాన్ జంక్షన్ లో శ్రీనివాసరావు గారు WPC cupboard works అనేవి చేయించడం జరిగిందండి. వర్క్స్ అనేవి ఏమేం చేశారు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో మీకు కంప్లీట్ గా అసలు WPC కబోర్డులు అంటే ఏంటి, ఇవి యూజ్ చేసుకోవటం వల్ల మనకి యూసేజ్ ఏంటి, అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ఎలా తీసుకుంటున్నారు, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి.
ప్రసాద్ గారు నమస్తే, నేను మీ శ్రీనివాస్ WPC. ఇక్కడ హనుమాన్ జంక్షన్లో WPC work చేయడం జరిగింది. ఈ వర్క్ హైదరాబాద్లో ఒక వానర్ చూసి నా నెంబర్ ఫీడ్ చేసుకొని వీళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్ వీళ్ళకి ఆ వానర్ ఇచ్చారంట, ఫలానా ఆయన గుంటూరు వాళ్ళది ఇక్కడ చేస్తారు WPC బాగుంటుంది వర్క్ చూడండి అంటే చేశాము. వాళ్ళ మాటల్లో, కస్టమర్ మాటల్లో.
హలో అండి, శ్రీనివాసరావు గారు ఫస్ట్ కాంటాక్ట్ చేసినప్పుడు చాలా త్వరగా రెస్పాండ్ అయ్యారు. వెంటనే విత్ ఇన్ ఏ డే వచ్చారు. వచ్చి మాకు ఇట్లా ఇట్లా కావాలి అంటే చేసి పెడదాం, ఏం తప్పేం లేదు, ఏం మాకేం కష్టమేం కాదు, ఇప్పుడు ఒకదానికొకటి యాడ్ ఆన్ అయినా కానీ చేసి పెడదాం చేసి పెడదాం అన్నారు తప్ప ఏది లేదు మేము ఇంతే చేస్తాం అదేమీ మాట్లాడలేదు. అదొకటి బాగా నచ్చింది. చెప్పిన టైంకి ఇచ్చేసారు. విత్ ఇన్ 1 వీక్లో రఫ్ వర్క్ అంతా అయిపోయింది, cupboards అన్నీ అయిపోయినాయి. విత్ ఇన్ ఎ వీక్లో పెయింట్స్ కూడా చేసేసారు. చాలా ఫాస్ట్గా, చాలా నీట్గా, చాలా ఫినిషింగ్ చూస్తేనే తెలుస్తుంది మీకు. మనం ఏదైనా కస్టమైజేషన్ చెప్పినా వాళ్ళు they say okay only, అంటే ఇది లేదు అది చెయ్యం అని ఏమీ అనలేదు. అది నాకు బాగా నచ్చింది.
అంటే ఇక్కడ అకామిడేషన్ వాళ్ళు బాగా ఇచ్చారు కాబట్టి మాకు టైం అనేది వేస్ట్ కాల.
వచ్చిన వాళ్ళు నలుగురు ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి విత్ ఇన్ ఎ వీక్లో కంప్లీట్ చేసేసారు 2 BHK మొత్తం. అండ్ మేము కొన్ని కస్టమైజేషన్స్ అడిగాం. మేము టీవీ యూనిట్ చిన్నగా పెట్టుకున్నాం, మాకు ఇట్లా కావాలి అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా చెప్పినట్టు చేసి ఇచ్చారు. ఇంకా కొన్ని డ్రెస్సింగ్ టేబుల్స్ అవి కొత్త మోడల్స్ మేము హైదరాబాద్లో చూసి డ్రెస్సింగ్ టేబుల్ ఇన్బిల్ట్గా వచ్చేలా అడిగితే they try first time చేశారంట వాళ్ళు, బట్ బాగా చేశారు. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఆ బెడ్రూమ్లో ఇంకొక డ్రెస్సింగ్ టేబుల్, ఇది ఇంకొక డ్రెస్సింగ్ టేబుల్. అది చెప్తేనే తెలుస్తుంది డ్రెస్సింగ్ టేబుల్ అని.
వుడ్ WPC quality పరంగా కానీ మీకు
అన్నీ ఆల్ స్టోనే వాడారు వాళ్ళు. ఫస్ట్ చెప్పినట్టుగా ఒక్క షీట్ కూడా మారలేదు. నేను చూశాను, 23 షీట్స్ వచ్చినాయి, అన్నీ ఆల్ స్టోనే వచ్చినాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక కస్టమర్ నా నెంబర్ ఫీడ్ చేసుకొని ఇలా వానర్, ఆయన ఇంటి వానర్ అక్కడ హైదరాబాద్, ఆయన చెప్పడం వల్ల ఆయనకి thanks అండి. నా మీద నమ్మకంతో నేనేది చూడకుండా ఓన్లీ ఒక వీడియో ఆధారంగా నా మీద నమ్మకంతో ఒక వర్క్ అప్పచెప్పి వాళ్ళకి కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యిందాకా ఇచ్చినందుకు మీకు thanks. అది
ఇదంతా మా హస్బెండ్ యాక్చువల్లీ ఓనర్తో మాట్లాడడం ఇదంతా తీసుకొచ్చింది మా హస్బెండే.
ఆయన కూడా అంటే నాకు తెలీదు, నేను యూట్యూబ్లో చూసింది అనుకున్నాను. యాక్చువల్గా నేను వచ్చి మాట్లాడుతుంటే ఫస్ట్ ఏదైనా డౌట్ వస్తే ముందు ఆయన కాన్ఫరెన్స్ కలుగుతుంది. ఎవరమ్మా నాకు తెలియదు ఎవరంటే మీ నెంబర్ ఆ సార్ దగ్గర ఉంది, ఆయన ఇచ్చాడు మాకు మీ వర్క్ అని. అప్పుడు నేను యూట్యూబ్ నాది ఛానల్ చూపించినాక ఆమె ఆశ్చర్యపోయింది, మీరు యూట్యూబ్ ద్వారా వర్క్ అని బాగా ఆమె కూడా వాళ్ళకి మీ కలర్ పరంగా కానీ ఎక్కడైనా
లేదు, నేను చెప్పా ఒక colour, for example fan colour అని చెప్పాను, వాళ్ళు అదే జిరాక్స్ చేశారు. అది ఊరికే చెప్తే ఏదో బ్లూ కలర్ రెడ్ కలర్ అంటే చేస్తారు, ఇలాంటి డిఫరెంట్ కలర్స్ క్లాసీ కలర్స్ మనం చెప్పినట్టుగా చూపించారు. అది కూడా నాకు బాగా నచ్చింది.
టీవీ యూనిట్ చూద్దాం. టీవీ యూనిట్ ఇట్లా అడిగారండి. అంటే మేము చేసి కొన్ని చూపిస్తే మాకు సేమ్ ఈ గ్రే కలరే కావాలా మా అంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ బట్టి ఆ కలర్ వేయడం. ఇక్కడ హాల్లో
ఇది ఇంకొకటి కస్టమైజేషన్ చెప్పాము, మాకు బుద్ధుడు కావాలి, సిఎన్సి కటింగ్ బుద్ధుడు కావాలి అని అంటే ఆ చిన్న ప్లేస్లో కుదరకపోవచ్చు అని అన్నారు, కానీ బట్ ఉన్న దానిలో చాలా నీట్గా అంత షార్ట్ డిస్టెన్స్లో అంత షార్ట్ ప్లేస్లో కూడా నీట్గా చెక్కిచ్చి తెచ్చారు.
పూజా మందిరం
ఇది యాక్చువల్లీ మేము ఫస్ట్ వేరేలా అనుకున్నాం ఫస్ట్ కన్స్ట్రక్షన్లో. తర్వాత వీళ్ళు ఇంకా అందంగా చేశారు దాన్ని. చిన్నగా వేరే వేరే ప్రసాదం పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఇచ్చి ఆ కైండ్ ఆఫ్ కస్టమైజేషన్స్ అన్నీ చేశారు. దేనికి రాజీ పడలేదు, అన్నీ అనుకున్నట్టు క్వాలిటీగా చేశారు. కలర్ కూడా యాక్చువల్లీ రెగ్యులర్ కలర్ కాదు, బట్ మేము అడిగామని చెప్పి వాళ్ళు కష్టపడి ఈ కలర్స్ అన్ని వెతికి తీసుకొచ్చారు. వెతకడానికి కూడా వాళ్ళకి పాపం ఎంత టైం పట్టిందో తెలియదు కానీ ఇన్ టైం చేసి పెట్టారు.
అంటే మిక్సింగ్ వచ్చింది కొంచెం, మీకు నచ్చినట్టు కలపాలి.
ఫస్ట్ ఆయన పెయింటర్ కూడా మాకు చూపించారు. వేసే ముందు ఒక శాంపిల్ వేసి చూపించి నచ్చిందంటేనే వాళ్ళు వేస్తారు. సో దానివల్ల ఏంటంటే మనకి డబల్ వర్క్ అవన్నీ ఉండవు అండ్ మనకి నచ్చినట్టుగా వస్తుంది.
మీకు ఆ సాటిస్ఫాక్షన్ ఫీల్, మళ్ళీ అడ్జస్ట్ అవ్వకుండా ఇంక ఇదేనండి ఇంక రాదు ఈ కలరు అని అనుకున్నా. ఇక్కడ ఒక 5 బాస్కెట్లు వేయడం జరిగింది.
అసలు ఈ WPC కబోర్డ్లు అనేవి ఎందుకు చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఇవి టర్మైట్ ప్రూఫ్ అండి. అంటే చెదలు అనేది అసలు పట్టదు. మీరు వేరే వేరే కబోర్డ్లు, వుడ్ కబోర్డ్లు ఏవి చేయించుకున్నా సరే ఫ్యూచర్లో చెదలు పడుతుందేమోనని భయపడే వాళ్ళందరూ కూడా ఈ WPC కబోర్డ్లు అనేవి నిరభ్యంతరంగా అయితే చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇవి తడిచినా కూడా పాడవండి, వాటర్ ప్రూఫ్, అలాగే టర్మైట్ ప్రూఫ్, అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. WPC అంటేనే మనకి వుడ్ పాలిమర్ కాంపోజిట్ అనమాట. సో ఈ మూడు ప్లస్ పాయింట్లు అని చెప్పుకోవచ్చు ఈ WPCకి. అలాగే వీటికి సంబంధించి పైన ఎటువంటి లామినేషన్ షీట్స్ అలాంటివి ఏమి అంటించారండి. ఓన్లీ వీటిపైన పెయింట్ మాత్రమే చేస్తారు, స్ప్రే పెయింట్ అనమాట. అది మీకు నచ్చిన కలర్స్, మీకు నచ్చిన డిజైన్ లో చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటి యొక్క రేట్లు అనేవి మనకి ఫ్రేమ్ వర్క్, బాక్స్ వర్క్ రెండు రకాల వర్క్లు అనేవి ఉంటాయండి. ఫ్రేమ్ వర్క్ అన్నట్లయితే మీకు ఆల్రెడీ సిమెంట్ షెల్ఫ్లు కానీ ఏమన్నా గ్రానైట్ షెల్ఫ్లు కానీ ఉన్నట్లయితే పైన ఫ్రేమ్స్ తోటి బోర్డ్స్ అనేవి చేసిస్తారు, దీన్ని ఫ్రేమ్ వర్క్ అంటారు. బాక్స్ వర్క్ అన్నట్లయితే ఎంటీ వాల్ ని చూపించినట్లయితే లోపల ఉండే షెల్ఫ్లు, ర్యాక్స్ కూడా వీళ్ళు WPC material తోనే చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది బాక్స్ వర్క్. వీటి యొక్క రేట్లు అనేవి ఫ్రేమ్ వర్క్ అన్నట్లయితే 750 రూపాయలు ఒక రకానికి తీసుకుంటారు. అలాగే 850 రూపాయలు మరొక రకానికి అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే బాక్స్ వర్క్ అన్నట్లయితే 1250 రూపాయలు ఒక రకం అయితే తీసుకుంటారు, 1350 రూపాయలు ఒక రకం అయితే తీసుకుంటారు. ఏంది రెండు రకాలు అన్నట్లయితే శ్రీనివాసరావు గారు యూజ్ చేసే బ్రాండ్స్ వచ్చేసరికి ఈకోస్ట్ బ్రాండ్ ఒకటి, అలాగే ఆల్ స్టోన్ బ్రాండ్ ఒకటి. ఈ రెండు బ్రాండ్స్ కి సంబంధించిన మెటీరియల్ తోనే ఈ 5 ఇయర్స్ నుంచి కూడా వర్క్స్ అనేవి చేయడం జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా. సో ఈయన ఈ రెండు బ్రాండ్స్ తప్పించి వేరే బ్రాండ్స్ అనేవి యూజ్ చేయరు. అందుకే వీటి యొక్క కాస్ట్ యొక్క వివరాలు అయితే ఇవన్నమాట. మీరు కూడా WPC కబోర్డ్లు అనేవి చేయించుకోవాలని చూస్తున్నట్లయితే మీకు డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్లు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఫోన్ నెంబర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి, చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు.
సో ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కామెంట్ ద్వారా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.